కార్గిల్ యుద్ధంలో పాకిస్థాన్పై భారత్ సాధించిన విజయాన్ని గుర్తు చేసుకోవడానికి ఏటా కార్గిల్ విజయ్ దివస్ జరుపుకుంటున్నాం. నేడు 25వ కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా సికింద్రాబాద్లో పరేడ్ మైదానంలో కార్గిల్ విజయ్ దివస్ను రక్షణ శాఖ నిర్వహించింది. కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందిన సైనికులకు త్రివిధ దళాల ఉన్నతాధికారులు స్థానిక స్తూపం వద్ద నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Telangana, Andhra sub area commandant general Rakesh Manocha పాల్గొన్నారు. ఇంకా త్రివిధ దళాలకు సంబంధించిన ముఖ్య అధికారులు, విశ్రాంతి సైనికులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పరేడ్ మైదానంలో వస్తు ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు. కార్గిల్ యుద్ధంలో ఉపయోగించిన ఆయుధాలను, మందు సామాగ్రిని ప్రదర్శించారు. ఈ సందర్భంగా retired chief of staff north command ARK Reddy మాట్లాడుతూ 1999 మేలో కార్గిల్ యుద్ధం మొదలైందని, అందులో ఎంతోమంది వీర సైనికులు ప్రాణాలు అర్పించారని పేర్కొన్నారు. 625 మంది సైనికులు వీరమరణం పొందారని చెప్పారు. కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందిన పాకిస్తాన్ సైనికులను వారు తీసుకుపోవడంతో వారి మతానుసారం ఇక్కడ వారికి అంత్యక్రియలు చేశామని వివరించారు.
కార్గిల్ యుద్ధం మొదలైంది 3 మే. తర్వాత మనకు కార్గిల్ యుద్ధం ఎప్పుడైంది? నేను అప్పుడు హెడ్ క్వార్టర్ నార్దర్న్ కమాండ్లో చీఫ్ ఆఫ్ స్టాఫ్గా ఉండాను అనమాట. నేను రిటైర్ అయిపోయి 25 ఇయర్స్ అయిపోయింది, 24-25 ఇయర్స్ అయిపోయింది. ఈ యుద్ధం మాత్రం నాకు ఇప్పుడు కూడా గుర్తుందన్నమాట. కానీ మీకు చెప్పాల్సింది ఏంటంటే, మీ ద్వారా వాళ్ళకి 625 people have been sacrifice their life to protect the country. దేశాన్ని రక్షించడం కోసం 625 మంది వీరమరణం పొందారు. అక్కడ ఎంతో మంది ఆఫీసర్స్, ఎంతో మంది చేసు, ఎంతో మంది జవాన్స్. కానీ ఆఖరికి జయం భారతదేశానికే జయం వచ్చిందనమాట. ఒక్కటి నైతిక విలువల గురించి ఒక విషయం చెప్తాను అనమాట. పాకిస్తాన్ వాళ్ళ మృతదేహాలని తీసుకుపోలేదు. తీసుకుపోతే మన దేశం వాళ్ళకి వాళ్ళ ఇస్లామిక్ ఏ రకంగా రిచువల్ జరగాలో ఆ రకంగా భారత సైన్యం, భారతదేశం ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ముల్లాస్ తీసుకుపోయి, లక్నో నుంచి తీసుకుపోయి మేము వాళ్ళకి జరగాల్సిన విధి విధానం ప్రకారం లాస్ట్ రైట్స్ ఇచ్చామన్నమాట. ఊరికే మీకు ఎందుకు చెప్తున్నానంటే భారతదేశం యొక్క నైతిక విలువలు చాలా చాలా ఉంటాయి అన్నమాట.